ఈ రోజే శనీశ్వర జయంతి అండి. అనగా 6 జూన్ 2024 గురువారం నాడు వచ్చింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉదయం కానివ్వండి లేదా సాయంత్రం కానివ్వండి, శనీశ్వర స్వామి వారి యొక్క దర్శనము కంపల్సరీ చేసుకోండి. ఓకేనా? మరియు ఆంజనేయ స్వామి దర్శనము కంపల్సరీ చేసుకోవాల్సిందే. చూడండి, విశేష ఫలితం ఉంటుంది. చాలా మంది కూడా చాలా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. కంఫర్ట్ లైఫ్ ని అంటే లగ్జరీ లైఫ్ ని అనుభవించరు. చాలా మనశ్శాంతి ఉండదు. వాళ్ళందరికీ కూడా శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము మీరు పొందారా, కంఫర్ట్ జోన్ లో ఉంటారు, చాలా లగ్జరీ లైఫ్ ని అనుభవిస్తారు, మనశ్శాంతి ఉంటుంది, విశేష ఫలితం ఉంటుంది. ఏదైనా సరే శని చాలా చాలా అంటే ఒక్క జాతకంలో, ఒక మనిషి జాతకంలో శని బాగుంటే అన్ని బాగున్నట్లే, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నువ్వుల నూనెతోని శనీశ్వర స్వామి వారికి అభిషేకము చేసి ఒక 11 ప్రదక్షిణాలు చేసి విశేష ఫలితాన్ని పొందండి. ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.